హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సికింద్రాబాద్కి సంబంధించి ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి CEN 01/2019 NTPC additional DV notice NTPC level 6, 3, 2 click here అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఇంకొకటి కూడా రావడం జరిగింది. CEN 03/2018 JE IT DMS and సిఎంఏకి సంబంధించినటువంటి ఫైనల్ కట్ ఆఫ్ కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. అలాగైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చూద్దాము. దీని మీద మనం క్లిక్ చేస్తే మనకేంటంటే ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, additional document verification DV for level 6, 3 and 2 పోస్టులకి సంబంధించి ఎవరైతే ఈ యొక్క డీవీకి సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అనేవి అయితే తెలియజేస్తున్నాము. మనకి లెవెల్ 6కి సంబంధించి టోటల్గా కనుక మనం చూసుకుంటే మనకేంటంటే ముగ్గురిని పిలవడం జరిగింది. లెవెల్ 3కి సంబంధించి టోటల్గా మనకేంటంటే 30 మందిని పిలవడం అయితే జరిగింది. లెవెల్ 2కి సంబంధించి టోటల్గా 8 మందిని అయితే మనకి పిలవడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, డీవీకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాలి ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీరు ఏంటంటే క్లియర్గా చూసుకోండి. ఓకే, అందరూ కూడా అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేసి చూసుకోండి. ఇక్కడ మనకి additional document verification will be held on 04/02/2025 అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. రిపోర్టింగ్ టైం వచ్చేసి 9కి అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే at railway recruitment board south Lalaguda behind IRISET complex Secunderabad Telangana 500017 అని ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరికీ కూడా ఈ రోజు ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇది 2018కి సంబంధించింది. ఇది ఆ రిక్రూట్మెంట్కి సంబంధించి మనకి ఏంటంటే అడిషనల్ ప్యానల్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఫైనల్ కట్ ఆఫ్ అనేది ఇక్కడ మనకి పెట్టడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. JE DMSకి సంబంధించి ఒకసారి మీరు ఏంటంటే ఫైనల్ కట్ ఆఫ్ చూసుకోండి. ఇది దీని మీద క్లిక్ చేస్తే మనకేంటంటే ఈ యొక్క దీనికి కూడా పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ పీడిఎఫ్లో కనుక మనం చూసుకుంటే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట, ఫైనల్ కట్ ఆఫ్ అని చెప్పి. ఓకే, యూఆర్కి సంబంధించి ఇంత ఇవ్వడం జరిగింది, ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఇట్లా. ఓకే, చాలా తక్కువ మంది ఉంటారని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం లేదు. ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేసుకుని చూసుకోండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూడండి ఫ్రెండ్స్, రైల్వేకి సంబంధించి అదేవిధంగా NTPC, అదేవిధంగా రైల్వే గ్రూప్ డీకి సంబంధించి మంచి మంచి వీడియోస్ చేసుకుంటూ ఉంటాము. మరి మీరు ఫాలో అయ్యి సపోర్ట్ చేస్తే చాలా వరకు కూడా బాగుంటుంది. Okay, thank you for watching. Have a nice.